ఇస్తారా లేదా, లేదంటే షాప్కి వచ్చిన తర్వాత మాట్లాడుకుని ఎంతవరకు ఛానల్ డిస్కౌంట్ ఇస్తారా అనేది మాట్లాడుకొని మీకు నమ్మకం కలిగిన తర్వాతనే తీసుకోండి. బైక్స్ మాటలు అయితే మీకు బాగానే ఉంటుంది. నా డార్లింగ్ అయాన్ అయితే ఉంటాడు, మీకు ఏది కావాలన్నా కూడా చూసుకుంటే లోపల ఉంటే మాత్రం మీకు పదహైదు ఇరవై వేలు వస్తుంది. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై వేలు అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. వీడియో లాగ్ అయింది లెంత్ అని తిట్టుకోకండి, కొన్ని విషయాలు చెప్తేనే మీకు అర్థమవుతుంది. అర్థం చేసుకునేవాడు బాగుపడతాడు, అర్థం చేసుకోకపోతే వాని గుంతలో వాడు ఎవరిదో మనం కిసికో కోయి లేనే దేనక నై రేతాజీ. మీరు కండిషన్స్ ఏంటి, ఎట్లా గ్యారంటీ ఇస్తారు, బండి కొన్న తర్వాత ఎట్లా రెస్పాండ్ అవుతారు, ఇవన్నీ కూడా మీరు ఒక దృష్టిలో ఉంచుకొని ముందే ఒక విషయం అన్ని మాట్లాడుకొని వీలైతే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ అంశాలన్నీ కూడా వాయిస్ రికార్డింగ్ చేసుకొని మరి మీరు వెహికల్ అయితే పర్చేజ్ చేసుకోండి. లేటెస్ట్ స్టాక్ వచ్చింది మరి వీడియో వచ్చి చేయండి అని చెప్పేసి ఎవడు పిలవడు. సో మనమే పోవాలి వాళ్ళ చుట్టూ, వాళ్ళ గుద్ద చుట్టూ మనమే తిరిగి అట్లా ఉంది కాబట్టి నాకు అట్లా మాటలు వస్తాయి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఆ నెంబర్ కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే షాప్కి వచ్చి మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట. ఏ బండి కావాలన్నా కూడా వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు కావాలి అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైతే మన ఛానల్ తరపు నుంచి వస్తున్నారో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. బండికి బండి ఫ్రీ ఇస్తాం, పెట్రోల్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇన్ని చెప్పినా కూడా మీకోసం వరకు నేను ఎంతగా ఆ కష్టపడి వీడియోస్ తీస్తున్నాను అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను కొన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. Hello guys, welcome to Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ గా మీకు ఏంటంటే pillar number A eight sixty nine ఎనిమిది వందల అరవై తొమ్మిది పిల్లర్ నెంబర్ అనమాట. ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉంటాయి. అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ప్రతి బండి కూడా మీరు టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. ఏ బండి అయినా కూడా అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. మీరు రండి, చెక్ చేసుకోండి, గుడ్డిగా నమ్మొద్దు. సో నేను చెప్తున్నాననే కాదు, మీరు ఖచ్చితంగా మీరు రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. అండ్ బండి నచ్చిన తర్వాత మీరు కండిషన్స్ ఏంటి, ఎట్లా గ్యారంటీ ఇస్తారు, బండి కొన్న తర్వాత ఎట్లా రెస్పాండ్ అవుతారు, ఇవన్నీ కూడా మీరు ఒక దృష్టిలో ఉంచుకొని ముందే ఒక విషయం అన్ని మాట్లాడుకొని వీలైతే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ అంశాలన్నీ కూడా వాయిస్ రికార్డింగ్ చేసుకొని మరి మీరు వెహికల్ అయితే పర్చేజ్ చేసుకోండి. బండ్లన్నీ కండిషన్ అయితే నీట్గా ఉంటాయని చెప్తున్నారు. సో బండ్లన్నీ కూడా బాగానే ఉంటాయి. ఒకసారి షాప్కు రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో చూసుకుందాం, వచ్చేసేయండి. అండ్ RAVIPRAKASHLIFESTYLE అని మనకు ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది. ఒకవేళ ఎవరైనా ఇన్స్టాగ్రామ్ లో కూడా వీడియోలు చూసే వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్ వెళ్ళి అక్కడ ఫాలో అవ్వండి, షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ వస్తాయి. సో పర్టికులర్ గా కొన్ని షాప్ లో వీడియోలు మాత్రం అక్కడ అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే సో షాప్ వల్ల రిక్వెస్ట్ బట్టి అనమాట. ఓకేనా? సో అది చూసుకోండి. అండ్ మీకు ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ లో రాంగ రాంగ ఇంకా మంచిగా అన్ని కొత్త షాపులు తీసుకొస్తాను, మంచిగా అప్డేట్ చేస్తాను. సో కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మనకు ఆ ఎవరైతే మన ఛానల్ తరపు నుంచి వస్తున్నారో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. ఓకేనా? సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పాను, చూసి వచ్చాను అని చెప్పండి. సో మాకు డిస్కౌంట్ ఇస్తా ఉన్నారు కదా, డిస్కౌంట్ ఇవ్వండి, ఎంత ఇస్తారని చెప్పేసి మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. రండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే షాప్కి వచ్చి మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట. సో రండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే జావా అయితే ఉందన్నమాట, జావా బాబరు. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఆ లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఇరవై రెండు మోడలు చూసుకోండి, ట్వంటీ టూ మోడల్ జావా బాబరు చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ మీకు ఇది కెమెరా వైడ్ యాంగిల్ ఎక్కువ రాదు కాబట్టి మీకు దగ్గర కనిపిస్తూ ఉంటది. నేను ప్రైస్ చూడాలంటే బండి దగ్గర రావాలి, అప్పుడు మీకు బండి మరీ దగ్గరగా కనిపిస్తూ ఉంటది. మీకు కూడా ఇది ప్లస్ పాయింట్ ఏంటంటే బండి నీట్ గా దగ్గర నుంచి అయితే అన్ని రకాలుగా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో చూసుకోండి, ఇక్కడ హంటర్ త్రీ ఫిఫ్టీ ఉంది చూసుకోండి, హంటర్ త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, పన్నెండో నెల, లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, one lakh seventy five thousand. తర్వాత మీకు హంటర్ త్రీ ఫిఫ్టీ ఇంకోటి ఉంది, ఇంకో కలర్ లో, ఇది ట్వంటీ త్రీ మోడలు, మూడో నెల, లక్ష ఎనభై ఐదు వేలు, one lakh eighty five thousand చెప్తున్నారు. ప్రైజులు ఫిక్స్లు ఉండవు, నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ మీకు మెటీరియల్ అయితే కనిపిస్తుంది అనమాట, బ్లాక్ కలర్ లో చూసుకోండి. ఇదైతే మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి, ప్రైస్ నాకు ఐడియా లేదు అదనమాట. సో ఇప్పుడు మీకు ఈ రోజు టైము డేట్ వచ్చేసి, ఈరోజు డేటు పది పది అనుకుంటా, బుధవారము. మీకు గురువారం మార్నింగ్ అయితే వీడియో అయితే వస్తుంది అనమాట. చూసుకోండి, గురువారం మార్నింగ్ వస్తుంది. బుధవారం నైట్ ఇప్పుడు దాదాపు పది గంటలు అవుతుంది టైము, ఇప్పుడైతే రికార్డ్ చేస్తున్నాను చూసుకోండి. సో బండ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ కూడా జావా ఫార్టీ టూ రెండు ఉన్నాయి. ఒకటి వైట్ కలర్, ఒకటి బ్లాక్ కలర్ ఉంది, ఒకటి పెరాగ్ ఉంది. తర్వాత ఇంకోటి బుల్లెట్ ఫైవ్ హండ్రెడ్ సీసీ అయితే ఉందన్నమాట, క్లాసిక్. సో ఇది కూడా మీకు తక్కువ బడ్జెట్ లోనే ఉంది. ఒకవేళ కావాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది, చూసుకొని తీసుకోండి. ఎంత ప్రైస్ అనేది ప్రైస్ మారుతూ ఉంటది కాబట్టి పాత బండి కదా, మీరు మాట్లాడుకొని తీసుకోండి, తక్కువ ధరలోనే ఉంది. ఇది మీకు జావా పెరాగ్ అయితే ఉందన్నమాట. సో ఇది ట్వంటీ త్రీ మోడల్, మూడో నెల, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ లాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది జావా పెరాగ్. తర్వాత జావా ఫార్టీ టూ రెండు ఉన్నాయి. సో రెండు, ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్ లో వన్ సిక్స్టీ నైన్ లక్ష అరవై తొమ్మిది వేలకు ఉంది, మూడో నెల రెండు వేల ఇరవై రెండు మోడల్ జావా ఫార్టీ టూ. దీని ప్రైస్ లేదు కాబట్టి స్కిప్, ఓకేనా. కావాలంటే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇక్కడ డ్యూక్ టూ హండ్రెడ్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు డ్యూక్ టూ హండ్రెడ్, ఇది ట్వంటీ ఫోర్ మోడలు, రెండో నెల, లక్ష తొంభై ఎనిమిది వేలు చెప్తున్నా, one lakh ninety eight thousand. Price fixed కాదు, నెగోషియబుల్. తర్వాత మీకు ఇక్కడ ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది కూడా మీకు టూ హండ్రెడ్, ప్రైస్ లేదు కాబట్టి స్కిప్. ఇది వచ్చేసి మీకు one lakh sixty nine thousand చెప్తున్నారు. M T fifteen two thousand twenty three model, ఆరో నెల. ఇది కూడా ట్వంటీ త్రీ మోడల్, పన్నెండో నెల, సేమ్ ప్రైస్ లక్ష అరవై తొమ్మిది వేలు. రెండు ప్రైజ్లు కూడా సేమ్ ఉన్నాయి, బట్ మోడల్ మీకు అది ఇది కొన్ని నెలల తేడా ఉంది. బండి కండిషన్ ఏది నచ్చితే అది తీసుకోండి. రెండు సేమ్ కలర్లు ఉన్నాయి, సేమ్ మోడలు, మంతులు డిఫరెన్స్ తిరిగింది, ఇంజన్ క్వాలిటీ అవన్నీ చెక్ చేసుకొని తీసుకోండి. తర్వాత మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది Duke one twenty five C C అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది మీకు ట్వంటీ ఫోర్ మోడలు, నాలుగో నెల, లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, one lakh sixty nine thousand. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో అది సో బండ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఏ బండి అయినా నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ పల్సర్ అయితే ఉంది, లక్ష నలభై నలభై తొమ్మిదేనా లక్ష పంతొమ్మిది, one lakh nineteen thousand. So మీకు Pulsar one fifty C C two thousand twenty four model అయితే ఉందన్నమాట, చూసుకోండి. లేటెస్ట్ గ్రాఫిక్స్, తర్వాత మీకు లేటెస్ట్ డిజిటల్ మీటర్ అయితే ఉంది. అండ్ మీకు చూసుకోవచ్చు ఫ్రంట్ సెక్షన్ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో రెండు వేల ఇరవై నాలుగు మోడల్, నాలుగో నెల, పల్సర్ వన్ ఫిఫ్టీ. ఇక్కడ ఇంకోటి ఉంది పల్సరు, మీకు సేమ్ కలర్లో అయితే ఉందన్నమాట. ఇది మీకు డబల్ డిస్క్ వస్తుంది, డబల్ సీట్ వస్తుంది, double seat double disc Pulsar one fifty C C, లక్ష పంతొమ్మిది వేలు, ఇరవై నాలుగు మోడలే, ఏడో నెల. So double seat double disc చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది పల్సరు. ఇది కూడా లేటెస్ట్ డిజైన్, డిజిటల్ మీటరు, దాంతోనే లేటెస్ట్ గ్రాఫిక్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీకు Pulsar one fifty C C black and blue colour లో ఉందన్నమాట. ఇది మీకు ట్వంటీ ఫోర్ మోడలు, నాలుగో నెల, లక్ష పంతొమ్మిది వేలు, వన్ లాక్ నైన్టీన్ థౌసండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. తర్వాత మీకు సేమ్ బ్లూ కలర్ లో ఇంకోటి ఉంది. సో ఇది వచ్చేసి మీకు two thousand twenty four model, నాలుగో నెల, దీని ప్రైస్ వచ్చేసి లక్ష పంతొమ్మిది వేలు, తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది, one lakh nineteen thousand. So ఇక్కడ చూస్తే లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడో మోడలు. సో చూసుకోండి, Pulsar one fifty C C black and red colour లో ఉంది. సో ఇక్కడ మీకు black and black and blue colour లో లక్ష పంతొమ్మిది వేలు, twenty four model Pulsar one fifty C C, రెండో నెల వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ ఉంది. एक लाख उन्नीस हजार. इसमें जो भी गाड़ी एक दो तीन चार चार गाड़ी चार पांच गाड़ी एक लाख उन्नीस हजार में है, देख लो. तो टू थाउजेंड ट्वेंटी फोर की मॉडल है. సో हर गाड़ी में आपको फाइनेंस तो होता. ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ కలర్ ఉంది, one twenty five C C Pulsar, రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అనమాట. తొంభై ఎనిమిది వేలు, నైన్టీ ఎయిట్ థౌసండ్కి ఉంది. సో చూసుకోండి, ఇది కూడా మీకు ఏంటంటే మీటర్ చూసుకోవచ్చు, ఓల్డ్ మీటర్ ఇది, లేటెస్ట్ కాదు. సో ఇక్కడ పల్సర్ ఉంది వన్ ఫిఫ్టీ సీసీ, ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది. ట్వంటీ ఫోర్ మోడల్, రెండో నెల వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్, ఏక్ లాక్ ఉన్నీస్ హజార్, లక్ష పంతొమ్మిది వేలు. ఓకేనా, సో చూసుకోండి. తర్వాత మీకు ఇక్కడ చూస్తే పల్సర్ ఇంకోటి ఉంది, one twenty five C C black and red colour లో ఉంది. Twenty four model ninety eight thousand, తొంభై ఎనిమిది వేలకు అందుబాటులో ఉంది, రెండు వేల ఇరవై నాలుగు మోడల్. చూడు ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది. సో ఇది వచ్చేసి మీకు one twenty five C C black and blue colour లో Pulsar one twenty five C C, ఇది మీకు ట్వంటీ ఫోర్ మోడల్, ఎనిమిదో నెల తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. నైన్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోండి, ఇవన్నీ కూడా పల్సర్లే ఉన్నాయన్నమాట. వీటన్నిటిలో ఏ బండి కావాలన్నా కూడా మీరు వచ్చి చెక్ చేసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. అన్నింటికి ఒక పదహైదు ఇరవై వేలు మినిమం ఇరవై వేలు కట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే లక్ష పైనే ఉన్నాయి కాబట్టి. సో లక్ష లోపల ఉంటే మాత్రం మీకు పదహైదు ఇరవై వేలు వస్తుంది. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై వేలు అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. మీ సిబిల్ స్కోర్ కూడా డిపెండ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి పి వన్ ఫిఫ్టీ ఉంది, చూసుకోవచ్చు. పి వన్ ఫిఫ్టీ కామెంట్ పెట్టారు. సో పి వన్ ఫిఫ్టీ ఇక్కడైతే అందుబాటులో ఉంది. ట్వంటీ టూ మోడల్, పన్నెండు నెల తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైన్టీ ఫైవ్ థౌసండ్ కి రెండు వేల ఇరవై రెండు మోడల్. సో ఇది లక్ష పంతొమ్మిది వేలు చెప్తున్నారు. N one sixty N one sixty ఇది కూడా బాగానే ఉంది. తొమ్మిదో నెల ఇరవై మూడు model, one lakh ninety thousand, ఏక్ లాక్ ఉన్నీస్ హజారు. సో లక్ష పంతొమ్మిది వేలకి. ఇక్కడ ఇంకోటి ఉంది, same N one sixty twenty two model, తొమ్మిదో నెల లక్ష తొమ్మిది వేలు, one lakh nine thousand. So ఏక్ లాక్ నవ్ హజార్. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ అండ్ వైట్ కలర్లో వన్ సిక్స్టీ ఉంది, ఎన్ఎస్ వన్ సిక్స్టీ అనమాట. ఇది వచ్చేసి మీకు twenty one model, fourth month, తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఎన్ఎస్ అనమాట, వన్ సిక్స్టీ సీసీ చూసుకోండి. తర్వాత మీకు ఇక్కడ ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ట్వంటీ త్రీ మోడలు, మూడో నెల లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ లాక్ థర్టీ నైన్ థౌసండ్కి మీకు అందుబాటులో ఉంది చూడండి. తర్వాత ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఉంది. దీని ప్రైస్ నాకు ఐడియా లేదు కాబట్టి స్కిప్, కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇది లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ లాక్ థర్టీ నైన్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఇది ట్వంటీ ఫోర్ మోడలు, జనవరి నెల, N S one sixty red colour లో ఉంది, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంది బండి కండిషన్ లుక్. తర్వాత మీకు ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట, రెండు ఉన్నాయి, రెండు కూడా R one five M same colour లో ఉన్నాయి, చూసుకోవచ్చు. అండ్ మీరు దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి one lakh ninety five thousand, లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. దాని ప్రైస్ కూడా ఆల్మోస్ట్ అటు ఇటు ఉండొచ్చు, ఫోన్ చేసి కనుక్కోండి. సో ఇది ట్వంటీ ఫోర్ మోడల్, రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు మోడలు, సెకండ్ మంత్. ఇది చూస్తే మీకు ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ అనమాట, zero five two four number అయితే ఉంది. ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ మోడల్, పన్నెండో నెల, లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో మీకు ఏ బండి కావాలన్నా కూడా వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. సో మీకు ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా అని అంటే మీరు ఫోన్ చేసి కనుక్కోండి, డిస్కౌంట్ ఇస్తారా లేదా, లేదంటే షాప్కి వచ్చిన తర్వాత మాట్లాడుకుని ఎంతవరకు ఛానల్ డిస్కౌంట్ ఇస్తారా అనేది మాట్లాడుకొని మీకు నమ్మకం కలిగిన తర్వాతనే తీసుకోండి. అన్ని ఏ విషయాలు ఉన్నా కూడా ముందే మాట్లాడుకొని క్లియర్ కట్ గా విషయాలు తెలుసుకున్న తర్వాత వెహికల్ పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ ఫోర్స్ ఏం చేయట్లేదు ఎవరిని, కాబట్టి మీరు చూసుకొని. ఇక్కడ ఎఫ్జెడ్ అయితే ఉందన్నమాట, ఎఫ్జెడ్ చూసుకోవచ్చు. F Z version three twenty three model, మూడో నెల, లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ నైన్ థౌసండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది చూడండి. ఆ తర్వాత మీకు టూ ట్వంటీ ఎఫ్ అయితే అందుబాటులో ఉంది ఇక్కడ. So one lakh forty five thousand ఉండొచ్చు మేబీ. ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్ లోను బ్లాక్ అండ్ బ్లూ కలర్ లో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. సో ఇది one lakh forty nine thousand, లక్ష నలభై తొమ్మిది వేలు, ట్వంటీ ఫోర్ మోడల్ అనమాట, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అందుబాటులో ఉంది. పల్సర్ టూ ట్వంటీ ఎఫ్. ఇక్కడ మీకు ఇది చాలా తక్కువ ధరలో వస్తుంది, ఎందుకంటే మీకు two fifty C C F two fifty ఆ లేటెస్ట్ డిజైన్, ఆ బిఫోర్ మోడల్ అది ఉండే దాన్ని అప్గ్రేడ్ చేసి దీనికైతే వచ్చారనమాట. సో దీనికైతే అనుకున్నంత సేల్స్ అయితే లేవు, బట్ కాకపోతే సేమ్ పవర్ సేమ్ ఇంజిన్ అయితే ఉంటుంది అనమాట. సో లిటిల్ బిట్ మీకు వేరియేషన్ ఉంటుంది కానీ బండి మాత్రం సేమ్ అనమాట. సో బాగుంటది, ఒకసారి ట్రై చేయండి, ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ట్వంటీ టూ మోడల్, రెండు నెల తొంభై ఐదు వేలకి, నైంటీ ఫైవ్ థౌసండ్కి. ఇది చూడండి, twenty four model one forty nine, twenty two model ninety five thousand. ఇది మీకు ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది, నచ్చింది పల్సర్ తీసుకుంటా అని అనుకుంటే heavy C C two fifty C C వస్తుంది. అది టూ ట్వంటీ ఎఫ్, ఇది టూ ఫిఫ్టీ ఎఫ్. మీకు సీసీ కూడా ఎక్కువ వస్తుంది. ఒకవేళ నచ్చితే కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ప్రయత్నం చేయొచ్చు. సో బండి అయితే బాగానే ఉంటుంది, మైలేజ్ సేమ్ ఉంటుంది. సో చూసుకొని వచ్చేసేయండి. తర్వాత మీకు ఆర్ వన్ ఫైవ్ మూడు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వర్షన్ త్రీ ఉంది, ఇంకోటి బ్లాక్ కలర్ లో వర్షన్ త్రీ ఉంది, బ్లూ కలర్ లో ఇంకోటి వర్షన్ ఫోర్ అయితే ఉందన్నమాట. ఇది చూసుకున్నట్లయితే మీకు వర్షన్ ఫోర్, దీని ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. తర్వాత ఇది వచ్చేసి మీకు వర్షన్ త్రీ అనమాట. వర్షన్ త్రీలో S R one five S twenty two model, ఆరో నెల రెండు వేల ఇరవై రెండు model, sixth month, one lakh seventy five, లక్ష డెబ్బై ఐదు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. తర్వాత మీకు ఈ వెహికల్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ లో ఉందన్నమాట. ఇది కూడా మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి, బాడీ కండిషన్ అయితే చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఆర్ వన్ ఫైవ్ ఎస్ అనమాట. ఇది కూడా చూసుకోండి. ప్రైస్ మేబీ సేమ్ ఉండొచ్చు, లేదంటే వేరియేషన్ ఉండొచ్చు. చూసుకొని ఒకవేళ నచ్చింది బాగుంది కొనుక్కోవచ్చు అని మీకు అనిపిస్తే మాత్రం మీరు ఒకసారి అన్ని మాట్లాడుకొని అన్ని విషయాలు మాట్లాడుకొని ఫైనాన్స్ ఎంతవరకు వస్తుంది, డౌన్ పేమెంట్ ఎంత కట్టాల్సి వస్తుంది అనేది మొత్తం కనుక్కున్న తర్వాత మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎట్లా అనిపించింది తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కంటెంట్ జెన్యున్గా ఇస్తాము, హార్డ్ వర్క్ చేస్తాము. మీకు ఏ నాకు ఎన్ని సమస్యలైనా మీకోసం అయితే వీడియోలు తెచ్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. సో రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా మార్కెట్లో తిరుగుతూనే ఉంటాను. నాకు అనుకూలమైన టైంలో అనుకూలమైన విధంగా మీకు వీడియోస్ అయితే చేసి పెడతానే ఉంటాను అనమాట. సో మీకు వైడ్ యాంగిల్ ఎందుకు అంత క్లియర్గా వస్తలేవు అంటే మీకు ఈ నా మైక్ అయితే ఇది పాడైపోయింది అనమాట. తర్వాత ఇందులో బ్యాటరీ కూడా ఉబ్బిపోయింది. దానికోసం అని కొంచెం ఇంకా మళ్ళీ కెమెరా అప్గ్రేడ్ చేసుకోవాలంటే ఇప్పుడు అప్పట్లో అయ్యే పని కాదు. ఎందుకంటే ఐదు మంది పిల్లల్ని పోషించుకుంటూ వాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ ఛానల్ ఈ మధ్య అందరూ అనుకుంటున్నారు. కాకపోతే నేను నాకు యూట్యూబ్ నుంచి మూడు నెలలకు ఒకసారి అయితే డబ్బులు అయితే వస్తా ఉన్నాయి అనమాట. దానివల్ల కొంచెం బాగా స్ట్రగుల్ అయితే అవుతున్నాను. లాస్ట్ మంత్ కూడా ఘోరంగా రెవెన్యూ అయితే పడిపోయింది అనమాట. సో దానికోసం నేను కొంచెం ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేస్తున్నా. అయినప్పటికీ కూడా సో మీకోసం అయితే ఖచ్చితంగా వీడియోలు చేయాలి అన్న ఉద్దేశంతోనే ఏది కూడా ఆపకుండా వీడియోలు అయితే చేస్తా ఉన్నా. కొన్ని షాపుల చుట్టూ అయితే పదే పదే తిరగాల్సి వస్తుంది. ఎందుకనంటే సో ఆ ఓశ్రీ రా రేపురా అన్నట్టు అయితే ఉందన్నమాట. సో దానికోసం అని ఆ విధంగా అయితే జరుగుతా ఉంది. ఏదేం జరిగినా కూడా నేను ఎన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేసినా కూడా మీకోసం అయితే వీడియో తీసుకురావాలన్న ఉద్దేశంతో నా పర్సనల్ గా ఏది కూడా ఎవరి మీద ఏది కూడా గ్రడ్జ్ పెట్టుకోకుండా వీడియోస్ అయితే తెస్తూనే ఉన్నాను. సో కొన్ని షాపులు వీడియోలు డిలే లేట్ అయిపోతా ఉన్నాయి బాగా. ఎందుకంటే షాప్ వాళ్ళు వాళ్ళకి సేల్స్ నడుస్తా ఉన్నాయి అనమాట. కంటిన్యూగా సేల్స్ నడుస్తా ఉన్నాయి, మన పాత వీడియోలు వెళ్తా ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే ముందుకు వస్తలేరు. సో ఇదిగో చేద్దాం అదిగో చేద్దాం అదిగో చేద్దాం అని చెప్పేసి డిలే చేసుకుంటా పోతా ఉన్నారు. పోనీ ఇవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కాకపోతే ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మీకోసం నేను ఎంతవరకు నేను ఇట్లా సఫర్ అవుతున్నాను, మీకోసం వరకు నేను ఎంతగా ఆ కష్టపడి వీడియోస్ తీస్తున్నాను అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను కొన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఆపుకుందాం అనుకుంటాను, కానీ అది చెప్తే కొంచెం రిలాక్స్ అయిపోతానని ఉద్దేశం అనమాట. సో మీకు బండికి బండి ఫ్రీ ఇస్తాం, పెట్రోల్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాము, ఇన్ని చెప్పినా కూడా సో వాళ్ళు అంత జిడ్డు అంత పీస్ మోకాలు పెట్టుకొని సో నన్నే అంత బండ్లు నడుస్తున్నాయి కదా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చే దగ్గర కూడా అంత ఏడిచి చచ్చిపోతా ఉంటారు. సో లేటెస్ట్ టాక్ వచ్చింది మరి వీడియో వచ్చి చేయండి అని చెప్పేసి ఎవడు పిలవడు. సో మనమే పోవాలి వాళ్ళ చుట్టూ, వాళ్ళ గుద్ద చుట్టూ మనమే తిరిగి, అట్లా ఉంది కాబట్టి నాకు అట్లా మాటలు వస్తాయి. మనమే వాళ్ళ గుద్ద చుట్టూ తిరిగి వాళ్ళ బండ్లు అమ్మి పెట్టి వాళ్ళకి ఆదాయం వస్తే వాడేదో ఇచ్చే ఐదు వందలు వంద రూపాయల కోసం మనం పది సార్లు తిరిగి ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్రోల్ పెట్టుకొని కెమెరాలు కొనుక్కొని సాఫ్ట్వేర్లు కొనుక్కొని స్టోరేజ్లు మెయింటైన్ చేసుకుంటూ ఫ్యామిలీని వదిలిపెట్టి వీళ్ళ కోసం ఒకటి పది సార్లు తిరుగుతూ ఆ షాప్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళ దగ్గర వీడియోలు చేసి వాళ్ళ బండ్లు సేల్ చేసి వాళ్ళకి డబ్బులు ఆదాయం తెప్పించి మనం మూసుకొని ఉండాలన్నమాట. అట్టా వస్తా ఉంది. కాకపోతే మీరు చాలా మంది మన వీడియోలు చూస్తూ ఉంటారు, మీకు ఉపయోగపడతాయి, అవసరం ఉంటాయన్న ఉద్దేశంతో సో చెప్తున్నాను. బట్ బైక్స్ మార్ట్లో అయితే మీకు బాగానే ఉంటది. నా డార్లింగ్ అయాన్ అయితే ఉంటాడు, మీకు ఏది కావాలన్నా కూడా చూసుకుంటాడు, రండి. అందుకనే ఎందుకంటే మనం పర్సనల్ గా ఏమన్నా కూడా మంచిగా ఉంది అనుకున్న దగ్గర ఒకటికి పది సార్లు కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే మనకు మంచిది రెస్పాన్స్ బాగా వస్తుంది అన్న దగ్గర తిరుగుతాం అనమాట. కాబట్టి పదే పదే వీడియోలు చేస్తాం కాబట్టి మీరు కూడా ఆ విషయాలు అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో బైక్స్ మార్ట్కి అయితే రావచ్చు, టెస్ట్ రైడ్ చేసుకోవచ్చు, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మిగతా విషయాల్లో షాప్లో పేర్లు తీయట్లేదు కానీ సో ఆ రకంగా ఉన్నారు కాబట్టి నేను పట్టించుకుంటలేను అనమాట, అది విషయం. సో ఇంకా చాలా విషయాలు మాట్లాడలేదు అయినప్పుడు ఈ మళ్ళీ సోది చెత్త అని అంటారు. సో వాగేటోడు వాగుతా ఉంటాడు, చెప్పేటోడు చెప్తా ఉంటాడు. నా కష్టం అయితే తప్పదు, నేను చేస్తా ఉన్నా, ఎందుకంటే మార్కెట్లో ఇలా ఉన్నాను. సో ప్లాట్ఫామ్ మారుస్తాను, అయినప్పటికీ ఇక్కడ వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి మీకు. సో నేను వేరే విధంగా కూడా ఆలోచన చేస్తున్నా, ఎందుకంటే ఫైనాన్స్ స్ట్రగుల్ అవుతున్నప్పుడు మనం ఇంకొక ఆప్షన్ కూడా చూసుకోవాలన్నమాట ఫర్దర్ గా. సో ఇక్కడ నేను లక్షల రూపాయలు తీసుకొచ్చి పెట్టడం తప్ప నాకు వచ్చి ఒరుగుతున్నది అయితే ఏం లేదు. సో అది దానివల్ల నేను ఇంకో ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేస్తా ఉన్నాను. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంచండి. అండ్ మీకు బైక్ స్మార్ట్ అయితే ఖచ్చితంగా రండి, బైక్ స్మార్ట్ లో మీరు నమ్మకంగా వెహికల్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో బండ్లు బాగుంటాయి, ఏది ఉన్నా కూడా మీరు నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? సో మినిమం మీకు పదహైదు వేల నుంచి డౌన్ పేమెంట్ అయితే ఉంటుంది అనమాట. చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. బండ్లు అయితే షోరూమ్ కండిషన్ క్వాలిటీలు అయితే ఉంటాయి. సో అదైతే మీకు చెప్తా ఉన్నాను ఓపెన్ గా, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. సో ఇది ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి బాయ్ బాయ్. వీడియో లాగైంది లెంత్ అని తిట్టుకోకండి, కొన్ని విషయాలు చెప్తేనే మీకు అర్థమవుతుంది. అర్థం చేసుకునేవాడు బాగుపడతాడు, అర్థం చేసుకోకపోతే వాని గుంతలో వాడు ఎవరిదో మనం किसी को कोई लेने देने का नहीं रहता जी.